ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ నెల ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవయో తారీఖున సాయంకాల సమయంలో శాసనసభలో శాసన మండలి గురించి, శాసనసభ గురించి మీరు దాదాపుగా సుదీర్ఘ ఉపన్యాసం చేశారు. ఆ ఉపన్యాసంలో శాసనసభలో విద్యాధికులు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, సినిమా యాక్టర్లు ఇంకా అనేక రకాలుగా మాట్లాడి మనకి శాసన మండలి అవసరమా అని మాట్లాడారు. అదే కాకుండా శాసన మండలికి సంవత్సరానికి అరవై కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు సమావేశాలు చూస్తే సంవత్సరం మొత్తం మీద అరవై సమావేశాలు జరుగుతాయి. దీనికి ఇంత ఖర్చు అవసరమా, ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా అని చెప్పేసి మీరు ఇరవై ఒకటో ఇరవై మూడో తారీఖున శాసనసభలో చేసిన ప్రకటన. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆలోచించండి, మీ శాసనసభకు నూట యాభై కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని అది కూడా మీరే చెప్పారు. మరి ఈ నూట యాభై కోట్లు కూడా శాసనసభ లేకపోతే గ్రామ సచివాలయాల ద్వారానో గ్రామ పంచాయతీల ద్వారానో ఆ యొక్క ప్రజా అభివృద్ధిని కాంక్షించవచ్చు కదా. మరి ఈ నూట యాభై కోట్లు కూడా ఎందుకు దండగ దండగే కదా మరి. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు మీ మీద ఉన్నటువంటి పదకొండు షార్ట్ షీట్లు, పన్నెండు షార్ట్ షీట్లలో సిబిఐ, ఈడీ ప్రతి శుక్రవారం మీరు కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి మరి గత గతంలో మీరు పద్దెనిమిది నెలలు జైలు శిక్ష అనుభవించి బెయిల్ మీద తిరిగి వచ్చి ప్రతి శుక్రవారం హైదరాబాదు సిబిఐ ఆఫీస్కి అటెండ్ కావాలని చెప్పేసి వాళ్ళు కోరటం జరిగింది. అదేవిధంగా దానికి కూడా మీరు ఒక మసిపూసి మారేడు గాయం చేయాలని ప్రయత్నం చేశారు. అదేమిటంటే, నాకు నేను మినిస్టర్ని అయ్యాను కాబట్టి ప్రజల యొక్క మంచి చెడులు చూడాలి కాబట్టి నాకు ఈ యొక్క కోర్టుకి ప్రతి శుక్రవారం హాజరయ్యేదానికి ఎగ్జామ్షన్ ఇవ్వాలి. దానికి ప్రజాధనాన్ని అరవై లక్షల రూపాయలు ఒక శుక్రవారం వస్తే ఖర్చు అవుతుంది కాబట్టి దాని నుంచి నన్ను నాకు ఎగ్జామ్షన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నానని చెప్పేసి మీరు సిబిఐ కోర్టుని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్నాళ్ళు ఒప్పుకున్నారు, ఇక ససేమిరా అంటున్నారు. మరి అరవై లక్షలు కూడా ప్రజాధనం దుర్వినియోగం కాదా? మీ గుండె మీద చేసుకుని చెప్పండి.
నెలకి నాలుగు వారాలు శుక్రవారాలు ఉన్నాయి. మరి నాలుగు ఇంటూ పన్నెండు వార శుక్రవారం ప్రతి శుక్రవారానికి అరవై లక్షల చొప్పున సంవత్సరానికి ఇరవై ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు ప్రజాధనాన్ని మీరు ఖర్చు పెడుతున్నారనే కదా దీని అర్థం. మరి ఇది ప్రజాధనం దుర్వినియోగం చేయటం కాదా? ఇది ప్రజలకు మేలు చేయటం అవుతుందా? అదేవిధంగా మీరు ఇక్కడి నుంచి ఈ యొక్క ప్రజల కలల రాజధానిని నిస్వార్థంగా ఇచ్చినటువంటి రైతుల భూములకు సంబంధించిన భూముల్ని గవర్నమెంట్కి తన పిల్ల పిల్ల తరాలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్లు పదమూడు జిల్లాలు కూడా బాగుండాలి, సంక్షేమంగా ఉండాలని చెప్పేసి రైతులు తన కళ్ళ కన్న తల్లిలాగా భావించే భూములు కూడా, బంగారు పంటలు పండే భూములు కూడా గత ప్రభుత్వానికి ఇచ్చారు. మరి మీరు చేసింది ఏమిటి? ఇక్కడి నుంచి నేను వైజాగ్ని తలకాయని తీసుకెళ్తున్నాను, మొండం ఇక్కడ అమరావతిలోనే ఉంచుతాను, కాళ్ళు తీసుకెళ్ళి కర్నూలులో పెడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, దీనికి కూడా ప్రజాధనం దుర్వినియోగం కాదా? అదేవిధంగా మీరు వైజాగ్ తీసుకెళ్తే ఇదే సిబిఐ కోర్టులకి, ఇదే ఈడీ కోర్టులకి మీరు ప్రతి శుక్రవారం వస్తే రెండు కోట్లకి ప్రజాధనం ఖర్చు అవుతుంది అని వంచన. మరి రెండు ఇంటూ నాలుగు ఇంటూ పన్నెండు ఎంత అవుతుందండి? దాదాపుగా తొంభై ఆరు కోట్లు ప్రజాధనం సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఒక్క వ్యక్తి మీద మీరు దాదాపుగా సంవత్సరానికి ఎంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించారు. మీరు ఇప్పటికైనా ఈ యొక్క రాజధాని మార్పు ప్రయత్నాన్ని విరమించుకొని ప్రజల మన్ననలు పొంది రాబోయే కాలంలో మీరు ఈ యొక్క ప్రభుత్వాన్ని సుభిక్షంగా, ఈ యొక్క ఆంధ్ర ప్రజలు పదమూడు జిల్లాల ఐదు కోట్ల ప్రజలు కూడా సుభిక్షంగా ఉండేట్లుగా దీవించే కార్యక్రమం చేసి తద్వారా మీరు చిరకాలం పదవుల్లో కొనసాగే విధంగా ప్రయత్నం చేయండి. మీరు మంత్రులు, మీ యొక్క ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి రైతుల్ని, ఈ యొక్క గ్రామాల ప్రజల్ని, ఆంధ్రకోట ఆంధ్ర ఐదు కోట్ల ప్రజల్ని ఎన్ని దుర్మార్గాలుగా అవ అవహేళన చేస్తూ వాళ్ళ వాళ్ళని నిజంగా మానసికంగా చాలా దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు మంచివి కాదు నాయన. నేను నీకన్నా వయసులో పెద్దవాడిని, నాకన్నా నువ్వు పదవిలో గొప్ప పెద్దవాడివి కాబట్టి నా యొక్క మనవి విని ఇప్పటికైనా నీ యొక్క పద్ధతి మార్చుకోవాల్సిందిగా కోరుతూ.